స్త్రీలలో రొమ్ము భాగం జారకుండా లేదా జారిన తర్వాత బిగవటానికి ఉపయోగపడే వ్యాయామాలు మూడు రకాలు. మొట్టమొదటిది, రెండు చేతుల్ని పైకి లేపి అక్కడి నుంచి కుడి చేయి పైకి లేపితే ఎడమ చేయి అక్కడ ఉంటుంది. ఈసారి ఎడమ చేయి పైకి లేనప్పుడు కుడి చేయి అక్కడ ఉంటుంది. ఆల్టర్నేటివ్ హ్యాండ్ అట్లా రైజ్ చేస్తూ మూమెంట్ చేయాలి. ఇట్లా కంటిన్యూస్ గా చేయటం ద్వారా చూడండి, రొమ్ము భాగాల దగ్గర కండరాలు బలపడతాయి. రొమ్ములో ఉండే ఫ్యాట్ అంతటిని కాస్త పిల్లలకి పాలిచ్చిన తర్వాత లూజ్ అవ్వకుండా టైట్ గా ఉంచడానికి కండరాలు బిగుతుగా ఉంటే రొమ్ము భాగం కూడా జారకుండా టైట్ గా ఉండటానికి అవకాశం కలుగుతుంది. ఇంకా రెండవ రకం వ్యాయామం చూస్తే రెండు చేతుల్ని భుజాలకి ఇరువైపులా తీసుకెళ్లి సమానంగా అట్లా చాపాలి. ఇట్లా ముందు కానిస్తాం, పక్కకి తీసుకెళ్లి చాపుతాం. గాలి పీల్చుకుంటూ చేతుల్ని వెనక్కి తీసుకెళ్తాం, గాలి వదులుతూ ముందుకు తీసుకొస్తాం. మూడవది, ఉష్ట్రాసనంలో వలె చేతుల్ని వెనక్కి తీసుకువెళ్ళాలి. కుడి చేతిని వెనక్కి తీసుకెళ్లి పాదాన్ని కానిచ్చాం, తర్వాత ఎడమ చేతిని ఆనిస్తాం. ఈసారి కుడి చేతిని ముందుకు తీసుకొచ్చేసేసి తర్వాత ఎడమ చేతిని ముందుకు తీసుకొస్తాం. మళ్ళీ.